నెల్లూరు జిల్లా కలువాయి మండల కేంద్రంలోని ఉమామహేశ్వరి కళ్యాణ మండపంలో కలువాయి ఎస్ఐ సుమన్ ఆధ్వర్యంలో జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ సూచనల మేరకు విద్యార్థులకు యాంటీ డ్రగ్స్, యాంటీ ర్యాగింగ్ పై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. డ్రగ్స్ వాడకం వల్ల సమాజంలో వచ్చే దుష్పరిణామాలు, ఆరోగ్య సమస్యల గురించి విద్యార్థులకు కలువాయి ఎస్ఐ సుమన్ వివరించారు. చాలా మంది యువత సరదాగా మొదలుపెట్టిన ఈ అలవాటు వ్యసనంగా మారి భవిష్యత్తును నాశనం చేస్తుందని, కాబట్టి విద్యార్థులు అవగాహన కలిగి ఉండి అప్రమత్తంగా ఉండాలని విద్యార్థులకు హితవు పలికారు. ఎలాంటి పదార్థాలు డ్రగ్స్ కిందకి వస్తాయి, వాటికి విద్యార్థులు ఏ విధంగా ఆకర్షితులు అవుతారు అనే అంశాలపై విపులంగా వివరించారు. ఇంకా అనేక విషయాలపై ఆయన విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాశాఖ అధికారి Seshagirirao, high school HM Abbas Ali, senior assistant Tirumalarao, forest అధికారి నాగులు, రిటైర్డ్ టీచర్ మల్లికార్జున్, విద్యార్థులు, యువకులు, అధికారులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఆడే ఆట అనమాట. ఇప్పుడు లైక్ పేకాట కానీ, గుండాట అంటారు. గుండాట అంటే డైమండ్ డబ్బా కానీ, అలాగే గుర్రపు పందాలు, క్యాసినో అయితే ఎక్కువ మొత్తంలో డబ్బులు వస్తాయని మనం ఉద్దేశంతో ఈ ఆన్లైన్ బెట్టింగ్స్కి ఈ సాఫ్ట్వేర్స్ కానీ, ఈ స్టూడెంట్స్ కానీ వీళ్ళందరూ కూడా ఈజీగా వెళ్ళిపోతున్నారు.
హలో. ఉమ్,
అలా వెళ్ళడం వల్ల చాలా లాస్ అయిపోతున్నారు వీళ్ళు ఫైనాన్షియల్గా కానీ, మానసికంగా కానీ, శారీరకంగా కానీ.
ఉమ్, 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 ఉమ్.
ఈ ఆన్లైన్ బెట్టింగ్స్ వల్ల లైఫ్ని కోల్పోయే పరిస్థితి ఏర్పడుతుంది. ఈ మధ్యకాలంలో మనం చాలా చూస్తుంటాం, ఈ సూసైడ్స్ ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి.
వేస్ట్.
కాబట్టి వాటి జోలికి వెళ్ళకుండా ఉండండి. మనకేంటంటే ఈ వీటిలో ఏంటంటే ఈజీగా, అంటే సులభంగా మనకు డబ్బులు వస్తాయని అత్యాశతో మనం వెళ్తాము.
మళ్ళీ ఫోన్ చేస్తాను, మీటింగ్లో ఉన్నాను. పోలీసు వాళ్ళు.
వెళ్ళగానే దాన్ని వాళ్ళు క్యాష్ చేసుకుంటారు. క్యాష్ చేసుకుని మనల్ని ఫైనాన్షియల్గా చాలా దెబ్బతీస్తారు. కాబట్టి వీటి జోలికి వెళ్ళకుండా ఉండండి. అలాగే మనకి ఈ మధ్యకాలంలో డ్రగ్స్ కూడా ఎక్కువ జరుగుతూ ఉంది. ఈ 2022, 23 దాకా టౌన్లోనే ఉంది, కానీ మెట్రోపాలిటన్ సిటీస్లో ఉండింది. ఈ మధ్యకాలంలో అది మండలాలు కూడా పాకుతూ ఉంది. మీరంతా తెలుసుకొని అవేర్గా ఉండాలి. అలాగే మనకేంటంటే ఈ గ్యాంబ్లింగ్ సంబంధించి మన స్టేట్ గవర్నమెంట్ 1974లో ఒక ఏపీ గేమింగ్ యాక్ట్ కూడా తీసుకొచ్చింది అనమాట. ఆ ఏపీ గేమింగ్ యాక్ట్ ప్రకారం మనం ఎవరైతే ఈ పేకాట కానీ, కోడి పందాలు కానీ ఇలాంటివి చేస్తారో వాళ్ళ మీద సెక్షన్ 91 గేమింగ్ యాక్ట్ ఇలా కేసులు కట్టి వాళ్ళ మీద క్రిమినల్ యాక్షన్ కూడా మనం తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. వీటి జోలికి వెళ్తే క్రిమినల్ కేసులు అవుతాయి. అలాగే ఫైనాన్షియల్గా ఫ్యామిలీ పరంగా కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి ఈ ఏవైతే సోషల్ ఈవెంట్స్ ఉంటాయో వాటి జోలికి వెళ్ళకుండా మీ జీవితాన్ని ప్రశాంతంగా గడపాలని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ సమావేశం.
19 దాకా ఎగిరి ఎగిరి పడుకుంటావు. 20 తర్వాత స్తబ్దుగా ఉంటావు. 20 తర్వాత నీకు ఆలోచన పెరుగుతాయి.
మేము ఇవి అతి బాల్య దశలో చేసేటువంటి పనులు, చెడు పనులు చేయకుండా ఆఫ్టర్ 18 తర్వాత 18 వయసు సంవత్సరం తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఎగిరి ఎగిరి పడేవాడికి అర్ధ ఆయుష్, స్థిమితంగా ఉండేవాడికి, పెద్ద మనిషి ఉండేవాడికి నిండు ఆయుష్. చూడండి, రౌడీతనంగా.
మంచి జరగకపోగా చెడు ఎక్కువగా జరిగింది.
యూత్ మీద ఆధారపడి ఉంది. ఈ దుర్వ్యసనాలకి సంఘంలో ఉన్నటువంటి వాళ్ళు మిమ్మల్ని వాడుకుంటా ఉన్నారు. వీళ్ళు.
హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మాతృ సమానురాలు, ప్రజాహృదయ నాయకురాలు, కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే మరియు TDP board member Shrimati Vemireddy Prashanthi Reddy గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఇట్లు మీ కేతంరెడ్డి వినోద్ రెడ్డి. జన్మదిన శుభాకాంక్షలు. కోవూరు శాసనసభ్యులు మరియు టీడీపీ బోర్డు మెంబర్ గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. వారికి శ్రీనివాసుడి కృపా కటాక్షములతో నిండు నూరేళ్లు వర్ధిల్లాలని మనసారా కోరుకుంటూ మీ ఓగు నాగేశ్వరరావు, మాజీ ఎంపీపీ, విడవలూరు మండలం టీడీపీ నాయకులు మరియు సమాధి శ్రీనివాసులు, మాజీ సర్పంచ్, చౌకిచర్ల టీడీపీ నాయకులు.